హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పుకుందాము. మొదటిసారి చూసేలైతే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇలాంటి విషయాలు మీరు మిస్ కాకుండా ఉంటారు. సో ఏంటా మంచి విషయము అంటే, ఎవరికైతే pensions రద్దు అయ్యాయి అని చెప్పి మనకి ఇప్పటివరకు నోటీసులు అందుకున్నారో వాళ్ళందరికీ సంబంధించి చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెన్షన్ పోతుంది అనే టెన్షన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇది చాలా భారీ ఊరట. మనకి ఈ నెలలో మనకి pensions ఎవరికైతే అంటే pensions అంటే వికలాంగుల pensions ఎవరైతే ఆడ గత ఏడు నెలలుగా వెరిఫికేషన్ జరగడం జరిగి చేయడం జరిగిందో వాళ్ళందరికీ కూడా అర్హులు అయిన వాళ్ళకి అనర్హులైన వాళ్ళకి సంబంధించి మనకి డేటా అయితే రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు అయితే రావడం జరిగింది. ఇందులో మనకి టెంపరీ డిజబిలిటీ ఉన్నవాళ్ళు అంటే తాత్కాలిక వైకల్యం ఉన్నవారు ఉన్నారు, శాశ్వత వైకల్యం కాకుండా అనర్హులని చెప్పి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా వైకల్యం పెన్షన్ తీసుకుంటూ వృద్ధాప్యం కింద మారిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా మనకి ఎవరైతే అనర్హుల కింద తేలడం జరిగిందో వాళ్ళందరూ కూడా అప్పీల్ చేసుకునే అవకాశం కూడా ఇచ్చారు. ఇందులో భాగంగానే మరలా మనకి ఎవరైనా వైకల్యం పొందుతూ అనర్హుల కింద వచ్చినట్టయితే, ఎవరైనా ఆడవాళ్ళు ఉంటే భర్తలు చనిపోయినట్లయితే వితంతు పెన్షన్ కింద మార్చడానికి కూడా మనకి ఇప్పుడు అవకాశం ఇచ్చారు. అంటే మనకి పెన్షన్ రద్దు అయింది ఆగిపోతుందనే టెన్షన్ లేకుండా మనకి ఎవరైనా వితంతులు ఉన్నట్టయితే భర్త డెత్ సర్టిఫికేట్ చూపించి తద్వారా మనకి వితంతు పెన్షన్ పొందే అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా అరవై సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా ఆడైనా మగైనా ఎవరైనా సరే ఇంట్లో వేరే పెన్షన్ లేకుండా ఉంటుంటే, వేరే పెన్షన్ అంటే వికలాంగుల పెన్షన్ కాకుండా వేరే ఏ పెన్షన్ అయినా అభయస్తం కూడా కాకుండా, వికలాంగులు అభయస్తం కాకుండా ఇంకా వేరే పెన్షన్ ఏదైనా ఉన్నట్టయితే
అంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఉన్నట్లయితే.
రాదు. కానీ అలా ఏ పెన్షన్ లేని వాళ్ళకి వితంతువు కింద కానీ అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్ కానీ ఆ కేటగిరీ అర్హతను బట్టి మార్పు చేయడానికి కూడా మనకి ప్రాసెస్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే తాత్కాలిక వైకల్యం అని చెప్పి పెన్షన్ రద్దు అవుతుందని నోటీస్ అందుకోవడం జరిగిందో వాళ్ళందరికీ కూడా ఎవరైతే నలభై శాతం కంటే నలభై లేదా అంతకంటే ఎక్కువ శాతమైనా సరే ఉండి తాత్కాలిక వైకల్యం అని వచ్చి పెన్షన్ రద్దు అని చెప్పి రద్దు చేయబడుతుందని చెప్పి నోటీస్ వచ్చిన వాళ్ళకు కూడా మనకి ఇప్పుడు వాళ్ళకు కూడా పెన్షన్ కంటిన్యూ చేయబోతున్నారు. మనకి సెప్టెంబర్ నెల ఒకటవ తారీఖున వాళ్ళు అందరూ కూడా పెన్షన్లు అందుకోబోతున్నారు. అంటే తాత్కాలిక వైకల్యం అని వచ్చి ఎవరికైతే నలభై శాతం నుంచి లేదా అంతకంటే ఎక్కువ ఉంటుందో వాళ్ళందరూ కూడా మనకి తొమ్మిదో నెలలో అందుకోబోతున్నారు. అంతకంటే గుడ్ న్యూస్ ఏంటంటే పెన్షన్ పోతుందని ఎవరికైతే నోటీస్ వచ్చిందో, అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు వృద్ధాప్యం కింద కానీ వితంతు కింద కానీ అదేవిధంగా తాత్కాలిక వైకల్యం కానీ ఇట్లా లేని వాళ్ళందరికీ కూడా మిగతా వాళ్ళందరూ కూడా అనర్హుల కింద ఉంటారు కదా. ఎవరికైతే నోటీస్ అందుకున్నారో ఆ నోటీస్ అందుకున్న వాళ్ళు అనర్హులు అయ్యి ఉండి వాళ్ళు ఎంపీడీఓ ద్వారా అప్పీల్ చేసుకున్నట్లయితే, అప్పీల్ చేసుకుంటే అంటే అప్పీల్ చేసుకోవడానికి ఎంపీడీఓ గారి దగ్గర దరఖాస్తు చేసుకున్నట్టయితే అలా అప్పీల్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మనకి పెన్షన్ అనేది తొమ్మిదో నెలలో రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పి కూడా మనకి సమాచారం అయితే రావడం జరిగింది. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే పెన్షన్ అయితే అందరికీ వస్తుందని మనం సులువుగా చెప్పొచ్చు. అంటే ఎవరు కూడా అర్హులు అనర్హులు అవ్వకూడదు అనేది మనకు ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఈ అనర్హులైన వాళ్ళలో కూడా మనకి ఇంకా అప్పీల్ చేసుకోవడము, డాక్టర్ గారి ద్వారా రీఅసెస్మెంట్ జరగడము, మళ్ళా అందులో వీళ్ళు అర్హుల అనర్హులని మరలా మనకి సదరం అనేది జనరేట్ చేయడము, ఇదంతా ప్రాసెస్ టైం పడుతుంది. కాబట్టి ఇప్పటివరకు ఎలా అయితే వెరిఫికేషన్ జరుగుతూ ఉంది, అర్హుల అనర్హుల తెలియకుండానే పెన్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మనకి అర్హుల అనర్హుల అనే విషయం తెలిసిన తర్వాత కూడా ఈ మరలా ఈ రీఅసెస్మెంట్ అనేది ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వాళ్ళకి ఇంకా ప్రాసెస్ జరగలేదు కాబట్టి వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశం మీద ప్రభుత్వం వారు ఈ తొమ్మిదో నెలలో అప్పీల్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా అనర్హత వచ్చి అప్పీల్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వడానికి అయితే నిర్ణయించారు. కాబట్టి మనం ఓవరాల్గా చూసుకుంటే ఎలా అయితే ఆగస్టు నెలలో అందుకున్నారో అదేవిధంగా సెప్టెంబర్ నెలలో కూడా ప్రతి ఒక్కరూ అందుకునే అవకాశం ఉంటుంది. సో ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి ప్రధానమైన అంశము. మొదటిసారి చూసేట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇలాంటి విషయాలు మీరు మిస్ కాకుండా మరలా మరలా వినగలుగుతూ ఉంటారు. Thank you for watching. Bye bye.